బండ మీద కన్స్ట్రక్షన్ జరిగితే స్ట్రాంగ్గా ఉంటాయా ఉండవా? ఇసుకలో కన్స్ట్రక్షన్ జరిగితే స్ట్రాంగ్గా ఉంటాయా? బండ మీద కన్స్ట్రక్షన్ జరిగితే స్ట్రాంగ్గా ఉంటాయా? ప్రభు చెప్పిన ఎగ్జాంపుల్, బండ మీద కట్టబడిన పట్టణము స్థిరముగా ఉంటుంది. సీయోను పట్టణం వలె నీతిమంతుడు స్థిరముగా ఉంటాడంటే నువ్వు దేవుడు చెప్పినట్టు జీవించి దేవుని ఆజ్ఞలు పాటించి దేవుని దీవెనకు దగ్గరగా ఉంటే తుఫాన్లు వచ్చినా, ప్రమాదాలు వచ్చినా, ప్రకృతి వైపరీత్యాలు ఎంత విలయతాండం చేసినా నీ లైఫ్లో నీ గుడారం కానీ నీ జీవితం కానీ ఇంచు కూడా కదలదనడానికి వాడిన జోగ్రఫికల్ ఎగ్జాంపుల్ చెప్పాలి, సీయోను కొండ వలె. అంటే మీకు అర్థమవుతుంది. అంటే ఒక విషయాన్ని మనం ఇంత నిగూఢంగా అర్థం చేసుకుంటే వాక్యం దావీదు గారు అన్నట్టు మనకు ఎలా ఉంటుందంటే కొవ్వు మీద దొరికినట్టు. సీయోను కొండ వలె మీరు స్థిరంగా ఉంటారన్నాడు. ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడంటే ఆయన చెప్పే మాటలు ఎంత ఖచ్చితమైన మాటలు అని చెప్పడానికి ఆయన వాడుకున్న పదాలు భౌగోళిక శాస్త్రాన్ని ఎక్కువ ఉపయోగించాడు.